అవకాడో పండు గురించి చాలా కొద్ది మందికి మాత్రమే తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఇది విదేశీ పండు. ఎన్నో పోషకాలు అవకాడో పండులో ఉంటాయి. అందుకే దీనిని సూపర్ ఫ్రూట్ అంటారు. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ పండును సంగారెడ్డిలో ఓ ఔత్సాహిక వైద్యుడు పండిస్తున్నాడు. అవకాడో గురించి మరింత సమాచారం డాక్టర్ శ్రీనివాసరావుతో మా ప్రతినిధి క్రాంతికుమార్ ముఖాముఖి.
టెక్ లైఫ్ స్టైల్లో అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవడానికి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి ప్రజలు సూపర్ ఫుడ్స్, సూపర్ ఫ్రూట్స్పై ఆధారపడుతున్నారు. అందులో భాగంగానే అవకాడో పండుకి ఇటీవల కాలంలో బాగా డిమాండ్ పెరిగింది. రెగ్యులర్గా ఫ్రూట్ జ్యూసులు, ఫ్రూట్ పంచెస్ లాంటి, మిల్క్ షేక్ లాంటి తీసుకునే వాళ్ళకి అవకాడో పండు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. విదేశాలకు చెందిన ఈ పండు వినియోగం ఈ మధ్యన మన దేశంలో విపరీతంగా పెరిగింది. అయితే ఈ విదేశాలకు చెందిన ఈ పండుని దాదాపు పంతొమ్మిది వందల సంవత్సరంలోనే మన దేశానికి కొన్ని ప్రాంతాల్లో బ్రిటిషర్స్ తీసుకొచ్చారు. అది చాలా శీతల ప్రాంతాల్లో మాత్రమే, సిమ్లా, డార్జిలింగ్ లాంటి ప్రాంతాల్లో, కర్ణాటకలోని కొన్ని కురుగు లాంటి ప్రాంతాల్లో మాత్రం చాలా లిమిటెడ్గా ఉండే అప్పుడు బ్రిటిషర్స్ తీసుకొచ్చింది. దాన్ని పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు కూడా మన దేశంలో ఎవరు పట్టించుకోలేదు. ఆ తర్వాత దాని మీద కొద్దిగా దృష్టి సారించారు. ఇప్పుడు బాగా దీనిపై డిమాండ్ పెరగడంతో మన కాడ కూడా కొంత దీనిపై ఆసక్తి పెరుగుతుంది పండించడానికి. అయితే మనం ఉన్నది ఇప్పుడు ఆవకాడో తోటలోనే ఉన్నాము. ఇది మీరు చూస్తుండొచ్చు, ఈ గుత్తులు గుత్తులు ఇవన్నీ చూస్తున్నాయి కూడా. ఇదేదో మనకి జామకాయలా కనిపిస్తున్నప్పటికీ ఇవన్నీ ఆవక ఆవకాడో పిందెలు ఈ చెట్టు నిండా ఉన్నాయి కూడా. ఇది సరైన సైజుకి వచ్చాక ఈ ఇలా ఉంటుంది ఆవకాడో ఫ్రూటు. మామిడి కుటుంబానికి చెందినది ఇది ఆవకాడో. అయితే మనకి ఇక్కడ సంగారెడ్డిలో ఒక ఔత్సాహిక వైద్యుడు ఈ ఆవకాడోని సాగు చేస్తున్నారు. ఇప్పటికే డ్రాగన్ ఫ్రూట్ని సాగు చేసి అంతర్జాతీయ ప్రమాణాలతో డ్రాగన్ ఫ్రూట్ పరిశోధనలు చేస్తూ డ్రాగన్ ఫ్రూట్పై మంచి ఉత్పత్తి సాధించిన డాక్టర్ శ్రీనివాసరావు మాధవరం గారు ఇప్పుడు ఆవకాడోపై దృష్టి సారించారు. గత నాలుగైదు సంవత్సరాలుగా దీనిపై వీరు పరిశోధనలు చేస్తున్నారు. అంతర్జాతీయ సంస్థలతో కూడా ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఇప్పుడు వారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్, అసలు ఆవకాడో పైన మీకు ఆసక్తి ఎలా పెరిగింది?
అవకాడో యూజువల్గా మనం ఒక సూపర్ ఫ్రూట్ అనే ఒక కేటగిరీలో మనం కన్సిడర్ చేస్తాము. అండ్ అవకాడో ఎస్పెషల్లీ యూరోప్లో కానివ్వండి, యూఎస్లో కానివ్వండి, చాలా ఎక్కువ అంటే హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్గా కన్సిడర్ చేసి హెల్త్ కాన్షియస్ పీపుల్ ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. అండ్ దీంట్లో ఎస్పెషలీ మనకి అవకాడోలో మనకి especially Guatemalan varieties, West Indian varieties and Mexican varieties అని మూడు రకాలు మనకు ఉంటాయండి. మెక్సికన్ వెరైటీస్ మనకి చూస్తే ఎస్పెషల్లీ ఇట్లా బ్లాక్ కలర్ ఉన్న వెరైటీస్ అండి. ఇవి కొంచెం చల్ల ప్రాంతంలోనే పెరగటం జరుగుతోంది. కానీ దీంట్లో కూడా వేడి వాతావరణంలో పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. దీంట్లో స్పెసిఫిక్ వెరైటీస్ కొన్ని ఉన్నాయి. ఈ హాట్ వెరైటీస్లో, హాట్ టెంపరేచర్స్లో కూడా అంటే ఎస్పెషల్లీ ఈ మెక్సికన్ వెరైటీస్ దీంట్లో ఆయిల్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో దీనివల్ల ఎక్కువగా న్యూట్రిషన్ ఫ్యాక్ట్స్ ఉండటం వల్ల ఎక్కువ డిమాండ్ ఉంటుంది.
ఓకే, ఈ మొక్కలు మరి మీరు ఎక్కడి నుంచి సేకరించారు? చాలా అరుదుగా ఉండే ఈ పంట మనం మేజర్గా విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నాం. మరి ఈ మొక్కలు ఎక్కడి నుంచి సేకరించారు? ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి మన దగ్గర?
సో మొత్తము ఇక్కడ పదమూడు రకాల అవకాడో వెరైటీస్ మనం ట్రై చేయడం జరిగింది. మోస్ట్లీ ఇవన్నీ కూడా West Indian race and cross of Guatemalan race varieties మాత్రమే. And Mexican and Guatemalan race ఉన్న క్రాస్ ఉన్న వెరైటీస్ మనకి ఇంకా అందుబాటులో లేవు. అండ్ వెరీ సూన్ మనం ఇప్పుడు University of California Riverside ఒక అంతర్జాతీయ సంస్థ, గత డెబ్బై నుంచి వంద సంవత్సరాల నుంచి వాళ్ళు అవకాడో పైన విస్తృత స్థాయిలో రీసెర్చ్ చేయడం జరుగుతోంది. వాళ్ళ దగ్గర ఉన్న జంప్లాజము వెరైటీస్ ప్రపంచంలో ఎక్కడ ఏ రీసెర్చ్ సెంటర్ దగ్గర కూడా అవైలబిలిటీ లేవండి. వాళ్ళు హ్యూజ్ స్కేల్లో అవకాడో ప్రమోషన్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న టెక్నికల్ అసిస్టెన్స్ మనం తీసుకోవడం జరిగింది. కొలాబరేటివ్ అగ్రిమెంట్స్ కూడా ఐజీ డెక్కన్ అనే ఒక జాయింట్ వెంచర్ కంపెనీతో మనము University of Cali California Riverside plus Eurosemillas కంపెనీతో మనము అవగాహన ఒప్పందం జరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు University of California Riverside తోటి ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే వాళ్ళు మీరు కలిసి ఎలాంటి పరిశోధనలు చేస్తున్నారు? ఇక్కడ మనకి ఎలాంటి పరిశోధనలు జరుగుతున్నాయి?
గ్రీన్ మోషన్ అనే ఒక ప్రోగ్రామ్ ఉందండి వరల్డ్ వైడ్. దాంట్లో ఒక twenty different sites across the world వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు. దీంట్లో భాగంగా మనం ఈ వేడి వాతావరణంలో వచ్చే వెరైటీస్ అవకాడో వెరైటీసు, దాంతోపాటు చల్ల వాతావరణంలో వచ్చే అవకాడో వెరైటీస్, ఈ రెండు కొత్త అంటే రెండు డిఫరెంట్ క్లైమేట్ కండిషన్స్లో మనకి అవకాడో వెరైటీస్, కొత్త varieties, high yielding varieties plus temperature tolerant లేదా ఉప్పు నేలలో ఉప్పు శాతం ఎక్కువ ఉన్నా కూడా తట్టుకునే రకంగా, దాంతోపాటు ఫైటాఫ్థెరా అనే ఒక శిలీంధ్రము చాలా మేజర్ ప్రాబ్లం అవకాడోలో, ఈ ఇవన్నిటికీ తట్టుకునేటట్టుగా ఉంటూ ఎక్కువ దిగుబడి వచ్చే varieties, temperature forty five forty six వచ్చినా కూడా తట్టుకునే వెరైటీసు వాళ్ళు డెవలప్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనం వాటిని ఇండియాలో ట్రయల్స్ చేస్తున్నాము. వాటిని రైట్స్ కూడా మనం తీసుకున్నామండి.
ఓకే ఓకే ఈ డ్రా అంటే మనం పర్టికులర్గా ఈ అవకాడో ఫ్రూట్ తీసుకోవడం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి?
అవకాడో వచ్చేసి సూపర్ ఫ్రూట్ కేటగిరీలో మనం కౌంట్ చేస్తామండి. దీంట్లో especially it is known for its oil percentage అండి. ఎస్పెషల్లీ ఈ మనకి మెక్సికన్ వెరైటీస్లో oil percentage around twenty five ప్రాంతంలో ఉంటుందండి. అండ్ ఈ ఆయిల్ అంటే this is ఈ ఆయిల్ తీసుకోవటం వల్ల, ఎస్పెషల్లీ అవకాడో నుంచి వచ్చిన ఆయిల్ తీసుకోవటం వల్ల హెచ్డిఎల్ లెవెల్స్ తగ్గిస్తుంది, as well as L D Ls H D L levels పెంచుతోంది అండ్ ఎల్డిఎల్ లెవెల్స్ని తగ్గిస్తోంది. సో ఇది మంచి కొవ్వుని పెంచడం, చెడు కొవ్వుని తగ్గించడం సింపుల్గా చెప్పాలంటే. దీంతోపాటు vitamin A, B and E, and especially మన కాస్మెటిక్స్లో తీసుకున్న ఇండస్ట్రీలో తీసుకున్నప్పుడు వైటమిన్ ఈ రిచ్ అని చెప్పి మనకు మార్కెట్ ప్రోడక్ట్స్ పైన చూస్తూ ఉంటాం. Avocado is one of the best source for vitamin E and చాలా దిండుగా ఉంటాయండి. దీని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసే ఆయిల్ కమర్షియల్లీ దాదాపు పదిహేను వందల రూపాయలు పర్ లీటర్ అనేది మార్కెట్లో అవైలబిలిటీ ఉంది. ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కూడా హ్యూజ్ స్కోప్ ఉందండి.
ఇది అవకాడో గురించిన సమాచారం. మనం భవిష్యత్తులో మన ప్రాంతంలో కూడా మేలైన అవకాడాలు పండి అవకాడో పండ్లు పండించేందుకు పరిశోధనలు కొనసాగుతున్నాయి. ఔత్సాహికవేత్త శ్రీనివాసరావు మాధవరం దీనికి సంబంధించి ఇక్కడ పరిశోధనలు చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఉమామహేశ్వరరావుతో క్రాంతి కుమార్, ETV న్యూస్, సంగారెడ్డి.